మీకోసం అనేక కార్యక్రమాలు చేశాను మీకు ఏదైనా మంచి చేసిందంటే తెలుగుదేశం పార్టీని అవునా కాదా ఎవరిచ్చారో మా ఆస్తులో సమాన హక్కు మీకు ఎన్టీ రామారావు గారు విద్య విషయంలో మొట్టమొదటిసారిగా పద్మావతి మహిళా యూనివర్సిటీ పెట్టిన మహానాయకుడు ఎన్టీ రామారావు గారు రాజకీయాల్లో ఎనిమిది శాతం రిజర్వేషన్ ఆడబిడ్డలు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఇప్పుడు అది యాభై పర్సెంట్ అయ్యింది తర్వాత నేను వచ్చినాకే డాక్రా సంఘాలు పెట్టా పొదుపు ఉద్యమం నేర్పించా చదువుకోని మహిళలను వేరే రాష్ట్రాలకు వేరే దేశాలకు పంపించి మీ దగ్గర అక్కడ చదివించగలిగావంటే వాళ్ళకు వాళ్లకు విషయాలు చెప్పగలిగామంటే అది నేను మా చెల్లెమ్మలకు ఇచ్చిన ధైర్యం మీ చేతికిచ్చినటువంటి ఒక హస్తం అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా ఏము ఎవరిచ్చారు మీకు వంట గ్యాస్ దీపం ఎవరు పెట్టారు ఆత్మ గౌరవం కింద మరుగుదొడ్లు ఎవరు కట్టించారు మొన్న కూడా మీరు చూశారు తెలుగుదేశం పార్టీ ఆడబిడ్డలందరికీ పదివేల రూపాయలు చొప్పున ఆర్థిక సహాయం చేశానా లేదా నేను ఇప్పుడు అందుకే వచ్చా మళ్ళా మీ ముందుకి సూపర్ సిక్స్ లో మొదటిది మా ఆడబిడ్డ నిధి నెలకు పదహైదు వందలు ఇద్దరు ఇంట్లో ఉంటే మూడు వేలు ముగ్గురుంటే నాలుగు వేల ఐదు వందలు నలుగురుంటే ఆరు వేలు ఆంక్షలు లేవు నేను ప్రారంభించిన డిజిటల్ కరెన్సీని నేరుగా మీ అకౌంట్లోకి డబ్బులు వేసే బాయన్న అది మరొకసారి మా ఆడబిడ్డలు అందరికా ఇస్తున్నా అంతటితో వదిలిపెట్టరు ఈ డబ్బులు మీకు ఇచ్చి ఏం చేయాలనో డబ్బులు ఎక్కువ సంపాదించే మార్గం నేర్పిస్తా రెండోది తల్లికి వందరం ఈ పిల్లలే మన ఆస్తి ఒక బెడ్ ఉంటే పదైదు వేలు ఇద్దరు బిడ్లుంటే ముప్పై వేలు నలుగురు మూడుగురుంటే నలభై ఐదు వేలు నలుగురుంటే అరవై వేలు ఎందుకంటే జనాభా తగ్గిపోతా ఉంది జనాభా తగ్గిపోతే చెట్లతో రాజ్యం ఉండదు పుట్టలతో రాజ్యం ఉండదు జంతువులతో రాజ్యం ఉండదు అందుకే ఈ పిల్లల్ని బాగా చదివిస్తే ప్రపంచాన్ని శాసిస్తారు వీళ్ళు అందుకే తల్లికి వందనం ప్రారంభిస్తారని మీ అందరికి ఆమె ఇస్తున్నా ఇమ్మీడియట్ గా మా ఆడబిడ్డలందరికీ మూడు వంట గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తా నాలుగోది ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం చంద్రన్నే మీ డ్రైవర్ ఎవరన్నా అడ్డం వస్తే చెప్పండి నేరుగా నాకు ఫోన్ చేస్తానని చెప్పండి ఎవరు మిమ్మల్ని అడగడానికి వీలు లేదు నా డ్రైవింగ్ కూడా చాలా సేఫ్గా ఉంటుంది మా ఆడబిడ్డలకు భద్రత ఉంటుంది ఎవరి మీ పైన ఒక అపవాదేయాలన్నా మిమ్మల్ని బాధ పెట్టాలంటే అది కడపటి రోజు అవుతుంది అది నా యొక్క మీ మీద ఉండే అభిమానం ఆడబిడ్డలకు రక్షణ కల్పించే బాధ్యత నాదని మరొక్కసారి ఈ కొవ్వూరు సభ ద్వారా చేస్తున్నా ఇక్కడే మా తమ్ముళ్ళు ఉన్నారు ఈ తమ్ముళ్లకు పని ఉంటేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది ప్రతి ఒక్క తల్లి తండ్రి మీరు ఆలోచించేది నా కొడుకు నాకంటే బాగా ప్రయోజకుడు కావాలి పెద్దయినా నన్ను చూసుకోవాలనుకుంటారు ఒక్కొక్కసారి మీ బాధ చూస్తున్నా అతను ప్రయోజకుడు కావడమే కాకుండా బాగా చదివించిన తర్వాత కూలీ నాళి చేసి చదివిస్తే మీ కళ్ళ ఉద్యోగం రాకుండా పోరుగాడలుగా తిరుగుతూ ఉంటే మీరు బాధపడుతూ మీరు చేసిన కూలి డబ్బులో మళ్ళా పది రూపాయలు ఖర్చుకిచ్చి మీరు పడే మనోవేదన మా పిల్లలు పడే బాధ నాకు ఎప్పుడూ అర్థమైంది అందుకే చదువుకున్న పిల్లలు తల్లి పైన తండ్రి పైన ఆధారపడకుండా ఒక అన్నగా వాళ్ళ పైకి తీసుకొచ్చే బాధిత నాది అందుకే మీ అందరికీ మీ ఇస్తున్నా ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు మెగా మెగాడిఎస్సీ గవర్నమెంట్లో అన్ని ఉద్యోగాలు ఇస్తాం ఇంకొక పక్క ఉద్యోగం వచ్చే వరకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ పృతిస్తాం తమ్ముళ్ళు కొంతమంది కనిపిస్తా ఉంది